హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. మీరు ఎప్పుడూ డబ్బులు దాచుకోవడమేనా, అసలు డబ్బులు ఖర్చు పెడతారా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారండి. ఇవాళ వీడియోలో సరదాగా దీని గురించి మాట్లాడుకుందాము. ఇక ఈరోజు వచ్చేసి బయట కల్లాపు చల్లేసి ముగ్గు అయితే వేసేసాను. అండ్ అలాగే ఈరోజు టిఫిన్ ఆల్రెడీ చూపించాను కదండి, దోశ, బీరకాయ చట్నీ, అలాగే శనగలు. అంటే ఈరోజు మంగళవారం కాబట్టి మేము నాన్ వెజ్ అయితే తినమండి. కాబట్టి ఈరోజు మా ఇంట్లో ఓన్లీ వెజిటేరియన్ మాత్రమే ఉంటుంది. ఈరోజు ఎగ్ తీసుకోం కాబట్టి ప్రోటీన్ ప్లేస్లో ఉడకబెట్టినటువంటి శనగలు అనమాట. ఓ పక్క స్కూల్కి టైం అయితే అయిపోతుందండి, స్పీడ్ స్పీడ్గా వంట అయితే చేసేస్తూ ఉన్నాను. ఇక రాత్ర చపాతీ అయితే చేశాను అనమాట, అది కొంచెం మిగిలిందండి. ఆ పిండిని ఇప్పుడు కొంచెం చపాతీల కింద కూడా చేసేస్తూ ఉన్నాను. ఒక్కో చపాతీ ఒక దోస్తున్నా సరే ఈరోజు టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోతుంది కదా అన్న ఉద్దేశంతో చపాతీలు కూడా చేసేస్తూ ఉన్నానండి. అలాగే ఈరోజు తామర గింజల కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. మసాలా అది నేను శనివారమే ప్రిపేర్ చేసుకుంటాను అనేది మీ అందరికీ తెలిసిందే కదండి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోతే నేను ఈరోజే ఫ్రెష్గా అయితే చేశాను అనమాట. తామర గింజల కర్రీలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేకపోతే బాగోదు, అందుకనే చేయాల్సి వచ్చింది. సరే, ఇప్పుడు మనం మన టాపిక్లోకి వెళ్దామండి. ఎప్పుడు మీరు డబ్బులు సేవ్ చేసుకోవడము దాచుకోవడమేనా, కనీసం ఖర్చు పెట్టేది ఉందా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి. అయ్యో ఎందుకు ఖర్చు పెట్టమండి, మొన్న శనివారం మూవీకి వెళ్ళాను, మీతో షేర్ చేద్దాం అనుకున్నాను మూవీ ఎలా ఉంది ఏంటి అనేది. కానీ మూవీకి రివ్యూ ఇచ్చేటంత గొప్పగా అయితే నేను మూవీని చూడలేనేమో అన్న ఉద్దేశంతో మీతో షేర్ చేయలేదండి. అంటే రివ్యూ అని చెప్పను, కానీ సినిమా ఎలా ఉంది అనేది నా అభిప్రాయంలో నేను చెప్పగలను. కాకపోతే ఎందుకులే అనేసి ఇంక నేను మూవీకి వెళ్ళాము, పలానా దానికి వెళ్ళాము అని చెప్పేసి ఎందుకులే చెప్పడం అనేసి నేనైతే షేర్ చేయలేదనమాట. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి కంపల్సరీ షేర్ చేస్తానండి. మేమైతే ఇది శనివారం తీసిన క్లిప్ అండి. శనివారం సాయంత్రం మూవీకి అయితే వెళ్ళామన్నమాట, కాంతార మూవీకి. ఈ వ్యూ బాగా నచ్చి వీడియో అయితే తీస్తున్నానండి. మూవీస్కి వెళ్తాము, పాప్కార్న్ కొనుక్కుంటాము, ఏమైనా జ్యూసులు కావాలంటే కొనుక్కుంటాము, ఇవన్నీ కామనేనండి. కాకపోతే మేము అతి ఏది చేయమన్నమాట. అంటే ఆల్మోస్ట్ మేము కల్కి అనే మూవీకి వెళ్ళాము గతంలోని. తర్వాత మళ్ళీ థియేటర్లోకి వచ్చి చూసిన సినిమా ఏదైనా ఉంది అంటే ఇప్పుడు కాంతారయేనండి. ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారనమాట జనం. హాల్ అయితే ఫుల్గానే ఉందండి, సినిమా అయితే బాగుంది. ఇక కాస్త మూవీ గురించి మాట్లాడుకుని నా పనులు నేను చేసుకుంటూ డబ్బులు మేము ఎలా ఖర్చు పెడతాము అనేది కూడా మీతో షేర్ చేస్తానండి. మూవీ చూసేసి ఇంటికి వచ్చిన తర్వాత మన ఆడవాళ్ళకి రెగ్యులర్గా ఉండే పనులే కదండి, అన్ని పనులు కూడా చేస్తూ మీతో అయితే సరదాగా మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇక్కడ మా పాప అయితే మొక్కలకి నీళ్ళైతే వేస్తుందనమాట.
మేము ఇప్పుడైతే మూవీస్కి అది వెళ్ళడం కాస్త తగ్గినప్పటికీ మా పెళ్ళైన కొత్తలో కావచ్చు, మేము మా ఊర్లో ఉండేటప్పుడు కావచ్చు, ఇంచుమించు వారానికి ఒక మూవీకి వెళ్ళేవాళ్ళమండి. అది హిట్టా ఫ్లాపా లేదంటే నచ్చిన హీరోనా నచ్చని హీరోనా అని ఏమీ కాదండి. శుక్రవారం మూవీ రిలీజ్ అయితే శనివారం సాయంత్రం మేమైతే మూవీకి వెళ్ళాము. ఎందుకంటే ఆదివారం హాలిడే కాబట్టి మా వారికి శనివారం శనివారం మూవీకి అయితే వెళ్ళేవాళ్ళం అనమాట. వస్తూ వస్తూ బయటే టిఫిన్ చేసి వచ్చేసేవాళ్ళము. అలానే ఆదివారం ఆదివారం సాయంత్రం కూడా మేము బయటే ఫుడ్ తినేవాళ్ళం, రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అది తినేవాళ్ళమండి. అలానే మేము ప్రతి విషయానికి కూడా ఖర్చు పెడతాము. మేము బయటికి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తింటాము, మేము ట్రిప్స్కి వెళ్తాము, మేము టూర్స్కి వెళ్తాము, మేము షాపింగ్ చేస్తాము, మేము మూవీస్ చూస్తామండి. కాకపోతే ఏంటంటే దేనికి ఎంత అనేది డివైడ్ అయిన తర్వాత మూవీస్ కానీ లేదంటే ఇతర వినోదాలు కానీ తరువాత అని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఎవరికైనా అంతే, సవరం అయితేనే కానీ వివరం రాదు అంటారు, అదొకటి. అలానే ఏదైనా సరే అనుభవం అయితే కానీ వాటి విలువ తెలియదు. అది మనుషుల విలువ కావచ్చు, వస్తువుల విలువ కావచ్చు, డబ్బుల విలువ కావచ్చు, అంతే కదా. అందరికీ కాస్త ఒక 40స్లోనో 50స్లోనే వచ్చేటటువంటి భారాలు, బాధ్యతలు, బరువులు ఏవైతే ఉంటాయో అవి మాకు కాస్త ముందే వచ్చేసాయి. అంటే ఆల్రెడీ మీ అందరికీ షేర్ చేశాను, తల్లిదండ్రి లేకపోతే బాధ్యతలు మనం ముందుగానే తీసుకోవాల్సి వస్తుంది. ఇంచుమించు మాకు పెళ్ళైన దగ్గర నుంచి కూడా బాధ్యతలేనండి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మాకు చిన్న వయసు నుండి కూడా మ్యాక్సిమం బాధ్యతలతోనే ఉన్నాము, బాధ్యతలు బరువులు మోస్తూనే ఉన్నామండి. ఏ ఒక్కరోజు అమ్మయ్య అన్నది లేదనమాట. ఇంకా అలా బాధ్యతలు బరువులతో అలా లైఫ్ అయితే సాగిపోతుంది. అలా అని చెప్పి ఎంటర్టైన్మెంట్ కోరుకోకుండా ఉండడం కూడా తప్పే కదా. మన కోసం మనం ఆలోచించాలి. కాబట్టి మేము ప్రతిదానికి కొంత కొంత అమౌంట్ కేటాయిస్తాం. మీరు టాక్స్ విత్ మీలో చూసినట్లయితే బడ్జెట్ ప్లాన్ నేను ఎలా వేసుకుంటాను అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి. కాకపోతే మీరు అడుగుతున్నారు కదా, మీరు అసలు దేనికి ఖర్చు పెట్టరా అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఏమంటే ఈ రోజుల్లో నిజానికి పిల్లలు చూసేటటువంటి సినిమాలు, థియేటర్లో చూసేటటువంటి సినిమాలు పేరెంట్స్తో కలిపి, అది చిన్నపిల్లలు చూసేటటువంటి సినిమాలు ఏమైనా వస్తున్నాయండి? పిల్లలతో ఏ మూవీకి వెళ్ళాలన్నా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి మూవీస్ అనేది తగ్గించామన్నమాట. అలాగే ఈ రెస్టారెంట్లకు వెళ్ళడం, బయటికి వెళ్ళి బయట ఫుడ్ తినడం వల్ల ఎంత అన్హెల్దీయో మనకి తెలుసు. కాబట్టి వాటిని కొంచెం తగ్గించాం. అలా అని చెప్పి మొత్తానికి తినమా అని చెప్పి నేను అనట్లేదండి. ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు కంపల్సరీ తింటాము, అవసరమైనప్పుడు కూడా తింటాము, తినము అని చెప్పి నేను చెప్పట్లేదు. అలానే ట్రిప్స్కి టూర్స్కి కూడా వెళ్తామండి మేము కంపల్సరీ. ఇయర్లీ వన్స్ కానీ ఇయర్లీ ట్వైస్ కానీ మేము ట్రిప్స్కి టూర్స్కి వెళ్తాము. అది కూడా చక్కగా మనీని ట్రిప్కి టూర్కి అని చెప్పి ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకుని దాని ద్వారా మేము చక్కగా వెళ్ళి మాకు దగ్గరలో ఉన్నవన్నీ కూడా చూసి వస్తామన్నమాట. ఇక షాపింగ్ విషయం అంటారా, మేము ఓన్లీ ఇంపార్టెంట్ డేస్కి మాత్రమే బట్టలు అవి కొనుక్కోవడం ఇలాంటివి చేస్తూ ఉంటామన్నమాట. అంటే పెళ్లి రోజు, పుట్టినరోజు, పండుగలు, ఇంతే. పండుగలు అని చెప్పి మళ్ళీ అన్ని పండుగలకి బట్టలు అయితే తీసుకోమండి. సంక్రాంతి, ఉగాది, వరలక్ష్మి వ్రతం, కుదిరితే మా పాపకి దివాళీకి, ఇంతేనండి. ఇంతకు మించి ప్రతి పండుగకి బట్టలు కొనుక్కోవాలి, ప్రతిరోజు కొత్త బట్టలు వేసుకోవాలి ఇలా అయితే ఉండదు. ఒకప్పుడైతే మా వారు ఇంచుమించు నాకు ప్రతి వారం వారానికి ఒక డ్రెస్ తెచ్చేవారనమాట. ఇక ఇలా అయితే నడవదు అని చెప్పి మాకు మేమే ఆలోచించుకుని ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది మాకు మేమే తెలుసుకుని ఆ ఖర్చులన్నింటినీ తగ్గించుకోవాలి అని చెప్పేసి అనుకున్నాము, తగ్గించుకుంటున్నాము, డబ్బుల్ని కూడా సేవ్ చేసుకుంటున్నామండి. ఏమంటే ఎప్పుడు డబ్బులు సేవ్ చేయడమా అని అంటే, ఏమంటే నిజానికి డబ్బులు విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా అండి? మన దగ్గర డబ్బులు లేనప్పుడు తెలుస్తుందండి. అప్పుడు అయ్యో గతంలో డబ్బులు దాచుకుని ఉంటే బాగున్ను అని మనకు అప్పుడు అనిపిస్తుంది అనమాట. అప్పుడు ఇబ్బంది పడే కన్నా ముందే కాస్త మేలుకుని డబ్బులు వచ్చినప్పుడు ఓ రూపాయి వెనకేసుకున్నాం అనుకోండి, అవి మనకి మన ఆపద నుండి ఖచ్చితంగా కాపాడతాయండి. అంతే, దానికోసమే డబ్బులు దాచుకోవాలి. అంతేకాని డబ్బులు దాచేసుకుని ఏదో సాధించేయాలి, ఏదో చేసేయాలి అనేమి కాదు. నిజానికి డబ్బులుంటేనే ఏదైనా సాధించగలము అనేది కూడా ఒప్పుకోలేని నిజమండి. ఏదైనా సాధించాలి అంటే డబ్బులు కావాలి కదా, ఆ పని మనం నేర్చుకోవాలి అంటే దానికి డబ్బులు పే చేయాలి కదండి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము ప్రతి దానికి కూడా ఖర్చు పెడతాము, మా అవసరాలన్నిటికీ కూడా మేము డబ్బుల్ని ఖర్చు పెడతాము. కాకపోతే అనవసరాలకి ఖర్చు పెట్టమండి, అంతే. ఇప్పుడు వారానికి ఒక సినిమానో నెలకు ఒక సినిమాకనో ఇలా వెళ్ళడం తగ్గించేసాము. అలానే రెస్టారెంట్లు అవి కొంచెం తగ్గించేసాము. ఈ ట్రిప్స్ టూర్స్ ఏముందంటే ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరము మేము తిరుపతి, విజయవాడ, అన్నవరం, కాళహస్తి ఇవి ఉన్నాయి కదా, ఇవి కంపల్సరీ వేసవి సెలవుల్లో ఒక వారం 10 రోజులు ఈ ట్రిప్ అయితే వేసేవాళ్ళమండి. ఇప్పుడు అవి కొంచెం తగ్గించామంతే. అంటే చూడలేని ప్లేసులు ఉన్నాయి కదా, ఇటు తమిళనాడు కానీ కేరళ కానీ లేదంటే కర్ణాటక కానీ రకరకాల టెంపుల్స్ ఉన్నాయి, లేదా మన ఆంధ్రాలోనే బోల్డ్ టెంపుల్స్ ఉన్నాయి. ఎప్పుడూ చూసినవే కాకుండా కాస్త ఇలా చూడలేనివి కూడా చూద్దాము అన్న ఉద్దేశంతో ఆ ట్రిప్ని కొంచెం తగ్గించుకుని ఆ డబ్బులతో ఇలా మిగిలిన ట్రిప్ని అయితే ప్లాన్ చేస్తూ ఉన్నామన్నమాట. కంపల్సరీ ఒక టెంపుల్ ట్రిప్ అయితే ఉంటుందండి. అలానే ఇయర్లీ వన్స్ అయితే వెంకటేశ్వర స్వామిని కంపల్సరీ దర్శనం చేసుకుంటాము. అలాగే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా హస్బెండ్ వాళ్ళ తరపు వాళ్ళ ఇంటికి, అందరిళ్ళకి వెళ్తూ ఉంటామండి. కాకపోతే దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అన్నది మనకు ఒక క్లారిటీ ఉండాలి అంతే. ప్రతిదీ ఎంజాయ్ చేస్తూనే మనం ఓ రూపాయి వెనకేసుకోగలగాలండి అంతే. అయినా దేనికి ఖర్చు అవుదండి నాకు అర్థం కాదు. ఎప్పుడు డబ్బులు దాస్తాను అని చెప్పేసి అంటున్నారు కదా, డబ్బులు దాచుకోవడం తప్పేమీ కాదు కదా. పోనీ ఆ విషయం పక్కన పెడితే పోనీ ఇంట్లోనే ఉంటారా అని కూడా అన్నారు. ఏమంటే ఇంట్లో ఉన్నా కూడా ప్రతి అవసరానికి డబ్బులు ఖర్చు అవుతాయండి. ఆఖరికి తినే తిండి దగ్గర నుంచి తాగే మంచినీళ్ళ వరకు అన్నిటికీ డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే కదా. ఇప్పుడు ప్రతిరోజు ఇంట్లోనే ఉంటామండి, టీ తాగుతాము, టీకి మరి పాలకు డబ్బులు ఇవ్వద్దా? ఇంట్లో ఉన్నా డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, బయటికి వెళ్ళినా డబ్బులు ఖర్చు పెట్టాల్సిందేనండి. సరే, ఇప్పుడైతే మా ఖర్చుల్ని మీకు సవివరంగా వివరించానని అనుకుంటున్నాను.
ఇక మనం బయటికి వెళ్ళినా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ పని ఎప్పుడూ తప్పదు కాబట్టి నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నానండి మీతో మాట్లాడుతూను. ఇక మూవీ విషయానికి వస్తే రివ్యూ ఇచ్చేంత మెచ్యూరిటీ నాకు లేకపోయినా మూవీ పరంగా నాకైతే కాంతార ఇప్పుడు వచ్చిన మూవీతో పోలిస్తే నాకు కాంతార the legend ఆ మూవీనే బాగా నచ్చిందండి. ఎందుకంటే అదొక పల్లెటూరు వాతావరణంలో కానీ ఒక న్యాచురల్గా తీసిన ఫీలింగ్ వచ్చిందండి. కాంతార the legend first వచ్చింది కదా, అదనమాట. చాలా సింపుల్గా తీశారు, అసలు ఎక్కడ సెట్టింగ్ వేశారో కూడా తెలియలేదు ఫస్ట్ హాఫ్లో అనిపించిందండి. అదే ఫస్ట్ హాఫ్ అంటే ఫస్ట్ది వచ్చింది కదా కాంతార the legend, అది. సెకండ్ కాంతార ఏంటి అంటే కాస్త పెట్టుబడి పెట్టి ఎక్కువ డబ్బులు పెట్టి తీసిన మూలనేమో గ్రాఫిక్స్ అవి కొంచెం ఎక్కువైనట్టు అనిపించాయి. పాత మూవీ అంత పల్లెటూరు వాసన ఈ మూవీలో రావట్లేదు అని చెప్పి నేనైతే అనుకున్నాను అనమాట. అంటే ఎక్కడ చూసినా ఆర్టిఫిషియల్, ప్రతిదీ సెట్టింగ్ సెట్టింగ్ ఇలా కనిపించింది అనమాట. నాకైతే నా ఫీలింగ్ అలా అనిపించింది. మూవీ అయితే బాగుంది, పిల్లలతో చూడవలసిన సినిమానే, ఖచ్చితంగా కల్చర్ కాపాడుకునేటటువంటి సినిమానే. కాకపోతే ఫస్ట్ కాంతారా the legend ఆ సినిమా అంత ఫీల్ అయితే ఈ సినిమాకైతే నాకైతే అనిపించలేదండి. కాంతారా ది లెజెండ్లో ఏంటంటే మొత్తం ప్రతి ఒక్కళ్ళు న్యాచురల్గా యాక్టింగ్ చేశారు అని చెప్పి కాంతారా ది లెజెండ్లో నాకైతే అనిపించిందండి. అలానే ఆ సినిమా షూటింగ్ కూడా న్యాచురల్గానే తీసినట్టు అనిపించింది. చూడడానికి ఒక నేచర్ని చూసినట్టే అనిపించిందండి ఫస్ట్ సినిమా అయితేనే. ఇప్పుడు మొత్తం సినిమా అంతా కూడా సెట్టింగులతోనే ఉన్నట్టు, మిగిలిన వాళ్ళు కూడా ఏదో నటిస్తున్నారు అన్నట్టు ఫీల్ అయితే అనిపించింది. ఏదైనా ఫస్ట్ ఇంపాక్ట్ కలిగించినంత సెకండ్ పార్ట్ అంత అయితే ఎక్కలేదండి. అలానే మూడోది కూడా ఉంది అంటున్నారు, మరి చూడాలి అది ఎలా తీస్తారు అనేది. కాకపోతే ఒకటి, ఈ మధ్యకాలం సినిమాలకి పిల్లలతో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ సినిమాకైతే ఖచ్చితంగా పిల్లలతో వెళ్ళొచ్చండి. ఇందులో అంత ఇబ్బంది పడేటటువంటి సన్నివేశాలు అయితే ఏమీ లేవు. అసలు మా పాపనైతే లక్ష్మీ నరసింహస్వామి అదే భక్త ప్రహ్లాద ఏఐ మూవీ వచ్చింది చూసారా, నరసింహ మూవీ ఏదో, దానికి తీసుకెళ్ళాలండి. అప్పుడు మాకు కుదరలేదు. ఇక ఈ మూవీ బాగుంటుంది అన్న ఉద్దేశంతో తీసుకెళ్ళాము. సినిమా అయితే బాగుంది. కాకపోతే నాకు ఫస్ట్ కాంతారానే బాగా నచ్చిందండి. అందులో పాటలు కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, బీజిఎం కావచ్చు, భలే అనిపించింది. ఇందులో ఎందుకో నాకు ఆ న్యాచురాలిటీ అనేది తగ్గింది అని చెప్పి అనిపించింది. సాంగ్స్ పరంగా, ట్రెడిషనల్ పరంగా, విలేజ్లో ఉండేటటువంటి అట్మాస్ఫియర్ కలిగించేది ఏదైనా ఉంది అంటే అది ఫస్ట్ హాఫ్ ఏనండి. అంటే ఫస్ట్ కాంతార 2 years back వచ్చింది కదా, ఆ కాంతార మూవీనే. ఇది కూడా బాగుంది కానీ అంత అయితే అనిపించలేదన్నమాట. మరి నా ఒపీనియన్ అయితే మీతో షేర్ చేశాను. ఒకవేళ మీలో ఎవరైనా సరే కాంతార మూవీ చూసినట్లయితే మీకు ఎలా అనిపించింది అనేది సరదాగా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మీతో మాట్లాడుతూ నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. శుభ్రంగా అంట్లు తోమేసుకున్నాను, ఇల్లంతా కూడా నీట్గా ఎక్కడొక్కడ సర్దేసుకున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.